ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం వరుస భాగాలలో కూర్మ మహాపురాణం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. మనం ఇంతకుముందు భాగంలో అమ్మవారి యొక్క మహాత్మ్యాన్ని కూర్మ రూపధారి అయిన శ్రీ మహావిష్ణువు తెలియజేయగా తెలుసుకున్నాం. ఈ భాగంలో కూడా మనం అమ్మవారి యొక్క వైభవాన్ని మరింతగా తెలుసుకోబోతున్నాం. దేవతలకు మహర్షులకు మహావిష్ణువు ఇలా తెలియచేస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క ఐశ్వర్యం అనంతమైనది. ఆమె యొక్క ఉనికి అనంతకాలము నుంచి ఉంది. ఈ కాలమును సృష్టించిన ఆ ఈశ్వర శక్తి కాలమునకు ముందు నుంచే ఉన్నది. ఈ అమ్మవారి యొక్క శక్తి చేతనే సకల ప్రాణులు జీవించగలుగుతున్నాయి. కాలము ప్రాణులను సృష్టిస్తుంది మరియు సంహరిస్తుంది. ఈ లోకములోని భౌతికమైన పంచభూతాలతో నిర్మించబడిన ప్రతి వస్తువు కాలము యొక్క అధీనంలో ఉంటుంది. కానీ ఈ కాలమునకు అంతటి శక్తిని ప్రసాదించినది అమ్మవారు. అమ్మవారి యొక్క శక్తి అంటే పరమేశ్వరుని యొక్క మాయాశక్తి. ఈ శక్తి అనేకమైన ఆకారాలను ధరించగలదు. పురాతనమైన ఈ శక్తి పరమేశ్వరుని యొక్క ఈ విశ్వమును ఎల్లప్పుడూ ప్రకాశింపచేస్తూ ఉంటుంది. సామాన్యులు అయిన వారు శక్తికి శక్తివంతునికి భేదాన్ని చూపుతూ ఉంటారు. కానీ జ్ఞానులు అయిన వారు శక్తికి శక్తివంతునికి ఎటువంటి భేదం లేదని ఒక నాణానికి గల రెండు వైపుల వంటి వారిని గ్రహిస్తారు. లోకంలో మనకు దర్శనమిచ్చే ప్రతి శక్తి కూడా హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవి యొక్క స్వరూపాలే. ఈ విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఆ శక్తులు అన్నింటినీ కలిగిన వారు శక్తివంతుడైన శంకరుడు. ఆ శక్తులకు శంకరునికి ఎటువంటి భేదము ఉండదు. ఈ సత్యాన్ని అనేక విధాలుగా పురాణాలు మనకు తెలియచేస్తాయి. మనలాంటి సామాన్యులకు ఈ సత్యం బోధపడేందుకు ఇలా పలు విధాలుగా వ్యాస మహర్షి మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం రెండు రకాల దైవశక్తుల గురించి తెలుసుకుందాం. మొదటిది ధాత్రి, సృష్టించే దైవశక్తి, భూదేవి అని మనం చెప్పుకోవచ్చు. రెండవది విధాత్రి, పోషించే దైవశక్తి, ఈ శక్తి లక్ష్మీదేవి లేదా సరస్వతీదేవి యొక్క స్వరూపంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు రకాల దైవశక్తులకు మూలమైన శక్తి పార్వతి. అందువల్ల భౌతిక ఆధ్యాత్మిక ఉన్నతులను కోరేవారు కూడా మహాశక్తి అయిన పార్వతిని ఆశ్రయించాలి. ఆమె శివస్వరూపిణి అని మహావిష్ణువు తెలియచేస్తూ ఉన్నారు. ఇటువంటి మహాశక్తిని తన పుత్రికగా పొందాలనే కోరికతో ఒక గొప్ప తపస్సును హిమవంతుడు ఆచరించాడు. ఆయన అమ్మవారి పట్ల సంపూర్ణ శరణాగతిని కలిగి ఉండి తన భార్య అయిన మేనాదేవితో కలిసి అమ్మవారిని అర్చించాడు. అమ్మవారు ఆ దంపతుల యొక్క తపస్సుకు మెచ్చి వారిని అనుగ్రహించాలనుకున్నారు. ఇటువంటి కోరికతోనే ఇంతకు మునుపు దక్ష ప్రజాపతి అమ్మవారిని ప్రార్థించగా సతీదేవి అనే నామధేయంతో వారిని అమ్మ అనుగ్రహించింది. కానీ దక్షుడు మాయా ప్రభావానికి లోనయి అమ్మవారినే శాసించబోయి ఆమెను ఒక సాధారణ పుత్రికగా భావించి పతనమైనాడు. బ్రహ్మ మానస పుత్రుడంతటి వాడు ఆ మాయ యొక్క ప్రభావానికి లోనైనాడు. ఇక ఆ మాయ యొక్క ప్రభావానికి హిమవంతుడు కూడా లోనవుతాడా? లేదా అమ్మవారు తన యొక్క పుత్రికగా అనుగ్రహింపబడిన తర్వాత ఆ దంపతులు తమ మనసులో ఎటువంటి భావనలను పొందారు? ఆ భావనలు వారిని ఎలా అనుగ్రహించాయి
అనే విషయాలను మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. అందరికీ అమ్మ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.